పసిడి, పుత్తడి, స్వర్ణం ఇలా ఎన్ని పేర్లతో పిలుచుకున్నా కానీ వన్నె తగ్గని అపురూప ఖనిజం బంగారం. అలాంటి బంగారం అంటే ఎవరికి ఇష్టముండదు చెప్పండి? ముఖ్యంగా భారతీయులకు అయితే బంగారం అంటే మామూలు ఇష్టం కాదు. ఇంటి నుంచి అడుగు బయట పెడితే చాలు బంగారు ఆభరణాలు ఉండాల్సిందే. అయితే బంగారం అనేది కేవలం మనుషులకే కాదు, దేశాలకు కూడా అవసరమే. అందుకే కావచ్చు బంగారం నిల్వలు ఎంత ఉంటే ఆ దేశం అంత ఆర్థిక స్థిరత్వంతో ఉంటుంది అంటారు. ఒకప్పుడు ఆర్థిక అవసరాల కోసం బంగారం తనఖా పెట్టిన భారత్ ఇప్పుడు తిరిగి పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తోంది. అందులో భాగంగానే ఏకంగా 100 టన్నుల బంగారాన్ని స్వదేశానికి తీసుకువచ్చింది భారత్. మరి ఈ స్థాయిలో భారత్ బంగారాన్ని ఎందుకు తరలించింది? మన దేశానికి సంబంధించిన బంగారం అక్కడ ఎందుకుంది? బంగారం నిల్వలతో మనకొచ్చే లాభమేంటి? ఇప్పుడు చూద్దాం.
బంగారాన్ని ప్రజలు అత్యంత సురక్షిత పెట్టుబడిగా భావిస్తారు. అందుకే ప్రజలు పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తారు. నాలుగు డబ్బులు జమైతే కొంతైనా కొనిపెట్టుకోవాలన్న ఆలోచన చేస్తుంటారు. ఇంట్లో ఆడపిల్లలుంటే ముందు నుంచే కొద్ది కొద్దిగానైనా పోగు చేస్తుంటారు. అలాంటి బంగారం దేశ ఆర్థిక వ్యవస్థను కూడా శాసిస్తుంది. అందుకే కాబోలు ప్రపంచంలోని ప్రధాన ఆర్థిక వ్యవస్థలన్నీ బంగారంపై పెట్టుబడి పెడుతుంటాయి. భారత్ కూడా ఈ వరుసలో ముందుంది. అందుకే ఏటా భారత్ తన బంగారం నిల్వలను పెంచుకుంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు 100 టన్నుల బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ నుంచి భారత్కు తీసుకొచ్చింది. 1990-91లో భారత ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది. ఎంతలా అంటే దివాళాకు చాలా దగ్గరయ్యింది. మారక ద్రవ్యం $1.2 బిలియన్ పడిపోయింది. దానివల్ల 2 వారాలకు సరిపడా వస్తువులు మాత్రమే దిగుమతి చేసుకోవచ్చు. దీంతో భారత్ IMF నుంచి రుణం అభ్యర్థించింది. బంగారాన్ని తాకట్టు పెట్టింది. అయితే అదనంగా భారత్ తన ఆర్థిక వ్యవస్థను స్వేచ్ఛాయుత వాతావరణంలోకి తీసుకురావాలని IMF కోరింది. అంటే ప్రైవేటీకరణకు తలుపులు తెరవాలని చెప్పడం అన్నమాట. అలా నాడు బంగారం RBI విదేశాల్లో తనఖా పెట్టి డబ్బులు తీసుకొచ్చింది. జులై 1991లో యూనియన్ బ్యాంక్ ఆఫ్ స్విట్జర్లాండ్ వద్ద 20 టన్నుల బంగారం, బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వద్ద మరో 47 టన్నులు తనఖా పెట్టి $405 మిలియన్ రుణాలు పొందింది. బంగారం పెట్టి రుణాలు తెచ్చుకోవడం మన దేశం అప్పుడే ప్రారంభించింది. కేవలం ఆనాడు ఆర్థిక సంస్కరణలతో ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాలని ఈ పని చేశారని నిపుణులు చెబుతున్నారు.
1991 ఆర్థిక సంక్షోభం తర్వాత భారత ఆర్థిక విధానాలు మలుపు తిరిగాయి. సరళీకరణ, ఆర్థిక సంస్కరణల పేరుతో భారత మార్కెట్లు విదేశీ కంపెనీలకు తలుపులు తెరిచాయి. పారిశ్రామికీకరణ వేగం పెరిగింది. విదేశీ కంపెనీలు క్యూ కట్టాయి. ఆనాటి ప్రధాని పివి నరసింహారావు, ఆర్థిక మంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ అనేక ఆర్థిక విధానాలకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా రూపాయి విలువ, దిగుమతి సుంకాలు తగ్గించడం, దేశీయ పరిశ్రమలపై నియంత్రణ ఎత్తివేయడం, విదేశీ పెట్టుబడులను ప్రోత్సహించడం వంటివి ఉన్నాయి. తద్వారా భారత ఆర్థిక వ్యవస్థలో మార్పులు మొదలయ్యాయి. భారత్ తీసుకొచ్చిన $405 మిలియన్ రుణాన్ని 1991 నవంబర్లోనే తిరిగి చెల్లించడం కూడా జరిగింది. కానీ ఆనాటి పరిస్థితుల దృష్ట్యా బంగారాన్ని తిరిగి తీసుకురాలేదు. అక్కడే ఉన్న బ్యాంకుల్లో సురక్షితంగా ఉంచారు. ఎట్టకేలకు ఇన్నేళ్ల తర్వాత భారత్కు బంగారం తిరిగొచ్చింది.
అయితే ఒక దేశం యొక్క ఆర్థిక స్థిరత్వం కానీ, ఎకనామిక్ స్ట్రెంగ్త్ కానీ గోల్డ్ రిజర్వ్స్ పైనే ఆధారపడి ఉంటాయనేటటువంటి విషయాన్ని గమనించాలి. కాబట్టి వాళ్ళ ఇతర దేశాల్లో రిజర్వ్స్గా, డిపాజిట్స్గా ఉన్నటువంటి గోల్డ్ రిజర్వ్స్ని మా Reserve Bank of India భారతదేశానికి తీసుకురావాలనేటటువంటి నిర్ణయం తీసుకున్నది. ప్రపంచంలోనే ఇప్పుడు భారతదేశము అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్నటువంటి దేశంగా ఉన్నది. తర్వాత 8.2 జీడిపి వృద్ధి రేటుని సాధిస్తున్నటువంటి క్రమంలో మరింత వృద్ధి రేటుని సాధించాలన్నా, మరింత స్థిరమైనటువంటి వృద్ధిని సాధించాలన్నా గోల్డ్ స్టాండర్డ్స్ రిజర్వ్స్ని పెంచుకోవాలనేటటువంటి ఉద్దేశంలో భాగంగానే ఇవాళ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ రిజర్వ్స్ని ఇండియాకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం.
మరి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వద్దే ఎందుకు దాచుకోవడం అంటే, ప్రపంచంలోని అత్యంత సురక్షితమైన వాల్టుల్లో ఒకటి బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వద్ద ఉంది. దీన్ని దోచుకోవడం అంటే కష్టమైన పని. అందుకే చాలా దేశాలు ఇక్కడ బంగారం దాచుకుంటాయి. దాదాపు 5,000 టన్నులకు పైగా బంగారం ఇక్కడ లాకర్లలో ఉన్నాయని చెబుతున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో దీని విలువ దాదాపు 18 లక్షల కోట్ల రూపాయలకు పైమాటే. అంతకన్నా ముందు న్యూయార్క్ ఫెడరల్ రిజర్వ్ దగ్గర కూడా అతిపెద్ద గోల్డ్ స్టోరేజీ వాల్ట్ ఉంది. అక్కడ ఇంగ్లాండ్ కన్నా ఎక్కువ, అంటే 7,000 టన్నుల బంగారం నిల్వలున్నాయి. ఇవి అత్యంత సురక్షితమైనవి కాబట్టే చాలా దేశాలు ఇక్కడ బంగారాన్ని దాచుకుంటాయి.
అయితే ఎందుకు భారతదేశంతో పాటు ప్రపంచంలో అనేక దేశాలు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గర తమ గోల్డ్ని రిజర్వ్ చేసుకుంటాయనేటటువంటి అంశం కనుక మనం చూస్తే, సంప్రదాయంగా భారతదేశము బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గర తన గోల్డ్ రిజర్వ్స్ని పెట్టుకోవడంతో పాటు ఎవరైనా ఎకనామిక్ క్రైసిస్ వచ్చినప్పుడు ఆ బంగారాన్ని తాకట్టు పెట్టుకోవాలన్నా లేకపోతే అమ్మాలనుకున్నప్పుడు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ రిజర్వ్స్కి ఎక్కువ ధర లభ్యమవుతుంది మిగతా దేశాల దగ్గర మిగతా రిజర్వ్స్తో పోల్చినప్పుడు. కాబట్టి ప్రతి దేశం కూడా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ దగ్గర తమ గోల్డ్ రిజర్వ్స్ని రిజర్వ్ చేసుకోవాలని, డిపాజిట్ చేసుకోవాలని కోరుకుంటాయి. అయితే భారతదేశం ఇప్పుడు ఎందుకు దరిదాపు 33 సంవత్సరాల తర్వాత 100 టన్నుల గోల్డ్ రిజర్వ్స్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి తీసుకురావాలనేటటువంటి నిర్ణయం తీసుకుంది అనేటటువంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్లో డాలర్స్ కంటే కూడా గోల్డ్ రిజర్వ్స్ రేషియోని పెంచుకోవాలనేటటువంటి నిర్ణయంలో భాగంగానే భారతదేశం పెద్ద ఎత్తున గోల్డ్ని కొనుగోలు చేయడంతో పాటు ఇతర దేశాల్లో రిజర్వ్స్గా ఉన్నటువంటి గోల్డ్స్ని కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి తీసుకురావాలనేటటువంటి ప్రయత్నం చేస్తుంది.
మార్చి 2024 నాటికి ఆర్బీఐ వద్ద మొత్తం 822.10 మెట్రిక్ టన్నుల బంగారం నిల్వలున్నాయి. ఈ నిల్వలు విదేశాల్లోనూ పెద్ద సంఖ్యలో ఉన్నాయి. ఇతర దేశాల మాదిరిగానే భారత్ కూడా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వంటి ఇతర దేశాల బ్యాంకుల్లో పసిడిని భద్రపరిచింది. తాజాగా ఇంగ్లాండ్ నుంచి 100 టన్నుల బంగారాన్ని భారత మార్కెట్లోకి తరలించడంతో దేశీయంగా నిల్వ చేసిన బంగారం మొత్తం పరిమాణం 408 మెట్రిక్ టన్నులకు చేరింది. దీంతో దేశీయంగా విదేశాల్లో ఉన్న బంగారం నిల్వలు దాదాపు సమానమయ్యాయి. భారత్లో నిల్వ ఉంచిన బంగారంలో 308 మెట్రిక్ టన్నులను నోట్ల జారీ కోసం మరో 100.28 టన్నుల పసిడి దేశీయ బ్యాంకింగ్ రంగం ఆస్తిగా ఉన్నాయని గురువారం ఆర్బీఐ విడుదల చేసిన వార్షిక నివేదిక పేర్కొంది. ఎందుకంటే బంగారం ఆధారంగానే కదా నోట్లను ముద్రిస్తారు. అయితే ఇంకా విదేశాల్లో మొత్తం 413.79 మెట్రిక్ టన్నుల పసిడి నిల్వలున్నాయని ఆర్బీఐ చెబుతోంది. ఆర్బీఐ ఇంతలా బంగారం ఎందుకు కొంటోంది అంటే దానికి ప్రపంచవ్యాప్తంగా ఏర్పడుతోన్న ఆర్థిక పరిస్థితులే కారణంగా తెలుస్తోంది. ఓవైపు పశ్చిమాసియా దేశాల్లో యుద్ధ వాతావరణం, చమురు ధరల పెరుగుదల కొనసాగుతోంది. అంతర్జాతీయంగా ఆర్థిక మందగమనంతో పాటు ధరల పెరుగుదల, నిరుద్యోగం, వడ్డీ రేట్ల పెరుగుదల ఇలా అనిశ్చితి నెలకొంది. ఈ క్రమంలోనే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర సైతం విదేశీ మారక నిల్వలు తగ్గిపోతున్నాయి. దీంతో విదేశాల నుంచి కొనుగోలు చేసే ముడి చమురు, ఇతర దిగుమతులకు రూపాయల్లో చెల్లించడం ద్వారా భారీగా ఖర్చవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో బంగారం కొనుగోలు ద్వారా రిజర్వ్ బ్యాంక్ తన నిల్వలు పెంచుకోవాలని భావిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా బంగారం మారకం అనేది ఎంతో సులభంగా ఉంటుంది. దీనికి తోడు రోజు రోజుకు బంగారం ధర పెరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని 2024 జనవరి, ఫిబ్రవరి 2 నెలల్లోనే మార్కెట్ నుంచి 13 టన్నుల బంగారాన్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొనుగోలు చేసింది. అంతర్జాతీయంగా పలు సెంట్రల్ బ్యాంకులు సైతం ఈ ఏడాది భారీ ఎత్తున బంగారం కొనుగోలు చేశాయి. చైనా బ్యాంకులైతే ఒక్క ఫిబ్రవరి నెలలోనే 19 టన్నుల బంగారం కొనుగోలు చేశాయి. ఆయా దేశాల్లో విదేశీ నగదు నిల్వలు తగ్గిపోతుండటంతో వివిధ దేశాలు దాన్ని భర్తీ చేసేందుకు బంగారం నిల్వలను పెంచుకుంటున్నాయి.
సో వరల్డ్కి ఒక మెసేజ్ పంపించడం, అలాగే ఇండియాలో కూడా అది ఎలక్షన్ టైంలో కావచ్చు, ఇంకొక టైంలో కావచ్చు, ఒక మెసేజ్. సాధారణంగా మన పీపుల్ సెంటిమెంట్స్ కూడా గోల్డ్ తాకట్టు పెట్టడమే కాదు, దాన్ని తిరిగి తెచ్చుకుంటున్నాము అంటే ఆ మెసేజ్ not only ఒక కామన్ పీపుల్ దగ్గర నుంచి ఎకనామిక్గా కూడా ఒక మంచి మెసేజ్ వరల్డ్కి వెళ్తుంది. సో ఫిజికల్ గోల్డ్ అనేది ఫిజికల్ స్టెబిలిటీకి కావచ్చు, అలాగే ఎకానమీకి సంబంధించి చాలా క్రూషియల్. కాబట్టి ఈ మెసేజ్ కనుక మన $5 ట్రిలియన్ ఈ టార్గెట్కి ఒక సంకేతంగా వరల్డ్కి మనం ఒక మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. రానున్న టైమ్స్లో ఇంకా ఎక్కువ తీసుకొస్తాము, ఇంకా ఎక్కువ స్టెబిలిటీ మనం సాధిస్తున్నాము అనే దానికి ఒక మెసేజ్ అనమాట.
మరి ఇప్పుడు ఎందుకు భారత్ ఇంతలా బంగారం బ్రిటన్ నుంచి తరలించిందంటే, విదేశాల్లో బంగారాన్ని నిల్వ చేయడం ప్రమాదకరమనే విషయాన్ని ఆర్బీఐ ఇటీవలే గుర్తించింది. ముఖ్యంగా భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల సమయంలో విదేశాల్లో బంగారం నిల్వలు అంత క్షేమం కాదని భావించింది. ముఖ్యంగా ఉక్రెయిన్తో యుద్ధం నేపథ్యంలో పాశ్చాత్య దేశాలు తమ బ్యాంకుల్లో నిల్వ ఉన్న రష్యన్ ఆస్తులు స్తంభింపచేయడాన్ని ఆర్బీఐ క్షుణ్ణంగా గమనిస్తోంది. భవిష్యత్తులో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. దీంతో విదేశాల్లో నిల్వ ఉన్న ఆస్తుల భద్రతపై ఆందోళన చెందిన ఆర్బీఐ యూకే నుంచి బంగారాన్ని స్వదేశానికి తరలించేందుకు నిర్ణయం తీసుకుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దీనికోసం ఎన్నో రోజుల నుంచి అత్యంత రహస్యంగా ప్రణాళిక రచించి బంగారాన్ని భారత్ చేర్చింది. ఈ బంగారాన్ని భారత్కు తీసుకొచ్చేందుకు తొలుత ఆర్థిక శాఖ నుంచి ఆర్బీఐ కస్టమ్స్ సుంకం మినహాయింపు తీసుకుంది. సాధారణంగా అన్ని దిగుమతులపై వర్తించే ఐజీఎస్టీని మాత్రం ఆర్బీఐ చెల్లించింది. అలా తీసుకొచ్చిన బంగారాన్ని దేశీయంగా ముంబై, నాగపూర్లలో అత్యంత భద్రత కలిగిన ప్రదేశాల్లో నిల్వ చేసినట్లు సమాచారం.
గోల్డ్ రిజర్వ్స్ అనేటువంటిది Reserve Bank of India maintain చేయాలి. అంటే వారు కరెన్సీ ఇష్యూ చేసేటప్పుడు దానికి బ్యాక్గ్రౌండ్ గోల్డ్ రిజర్వ్స్ ఉంటాయి. ఆ గోల్డ్ రిజర్వ్స్ ఎంత ఎక్కువ ఉంటే మన కరెన్సీ యొక్క విలువ అంత పెరుగుతుంది. ఎక్కువ కరెన్సీ ఎప్పుడైతే పెడుతుందో ఆదాయాలు పెరుగుతాయి. చేత ఇది మనం స్వాగతించవలసినటువంటి విషయం. ఒక 100 కోట్ల రూపాయలు ఇతర బ్యాంకుల నుండి మన బ్యాంకులోనే, మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోనికి తీసుకొచ్చారు. అంటే మన దేశంలో ఉంది అది. ఇతర దేశాల్లో ఈ బంగారం ఉండటం కన్నా మన దేశంలో ఉండటం వలన మన ఆర్థిక వ్యవస్థ పటిష్టం అవుతుంది అని.
భారత్ ప్రపంచంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఒకటి. ప్రపంచంలోని చాలా దేశాలు వెనక్కి నెట్టి జీడీపీలో దూసుకెళ్తోంది. అలాంటి సమయంలోనే ఆర్బీఐ కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఒకప్పుడు బంగారాన్ని తనఖా పెట్టి లోన్ తెచ్చుకోగా, ఇప్పుడు అదే బంగారాన్ని విదేశాల నుంచి తిరిగి తీసుకురావడం మొదలుపెట్టింది. అయితే భారత్ వద్ద బంగారం నిల్వలు ఉండటం భవిష్యత్తుకు మంచి పరిణామం.